Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు భగవంతుడికి అలాగే మనకు కూడా ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతో ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. దానికి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. అది బన్సీ రవ్వ కాదు, కేవలం గోధుమ రవ్వే. ఇది గోధుమ రవ్వతో చేస్తేనే చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పట్టి నాలుగు కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇది అన్నవరంలో కూడా ఇదే ప్రసాదం చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఈ నీళ్ళు బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత మనం తీస్ తీసుకున్న ఏదైతే కొలత ఉందో కప్పు, ఆ గోధుమ రవ్వని ఇందులో వేసుకొని కలిపేసి సైడ్కి మూత పెట్టాలి. మొత్తం పెట్టేయకూడదు, పొంగిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కప్పు గోధుమ రవ్వకి తీసుకున్న నాలుగు కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా అంతా దగ్గరగా అయిందాక ఉడికించుకోవాలి రవ్వని. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. చక్కెరతో కూడా చేస్తారు, కానీ నేను బెల్లంతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది బెల్లంతో. బెల్లం అంతా కరిగించుకొని దగ్గరగా అయ్యేలా ఉడికించుకోవాలి. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యి వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. కలుపుతూనే ఉండాలి, కొంచెం శ్రమ అనుకోకుండా టైం తీసుకుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను. ఇలా కలుపుతూ అడుగంటనివ్వకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి చేయాలి. నెక్స్ట్ ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను. ప్రసాదంలో నెయ్యి పైకి తేలే వరకు వేసుకుంటే అప్పుడే సరైన టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుతూ నెయ్యి వేసుకుంటూ మొత్తం బాగా దగ్గరికి అయ్యేలా చూసుకోవాలి. ఏమాత్రం అంటుకొనివ్వకూడదు. అంటుకుందంటే రుచి మాడిపోతుంది. మాడిపోయి రుచిలో తేడా వస్తుంది, అసలు బాగోదు. అందుకని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. ఇలా నెయ్యి అంతా పైకి తేలాలి.
ఇప్పుడు ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్న నట్స్, జీడిపప్పు, బాదం, మనకి ఇష్టమైనవన్నీ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అన్నీ వేసి దగ్గరగా అయ్యేదాకా కలిపేసి డిష్ అవుట్ చేయడమే. అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా రుచిగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.